ఒకప్పటి ప్రకాశం జిల్లా అద్దంకి సమీపంలో ఉండే సింగరకొండ క్షేత్రం గురించి అందరికీ తెలిసిందే. సింగరకొండ క్షేత్రంలో ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉన్నాయి. కొండ మీద ఒక దేవాలయం, కొండ క్రింద ఒక దేవాలయం. ఇక్కడే భవనాసి సంబంధించిన ఒక చెరువు, చాలా ఫేమస్ చెరువు, చాలా అద్భుతమైన చెరువు. ఇక్కడికి ప్రతినిత్యం వందలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. అలానే ఇద్దరు ప్రముఖమైన దేవతామూర్తులు ఆంజనేయ స్వామి, నరసింహస్వామి ఇక్కడ వేంచేసి ఉండడంతో బ్రాహ్మణ బంధువులు కూడా ఈ క్షేత్రానికి ఎక్కువగా వస్తుంటారు. అందుకే సింగరకొండ సంబంధించిన బ్రాహ్మణ ప్రముఖులు ఇక్కడ ఒక బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ ప్రసన్నాంజనేయ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం దాన్ని పేరు పిలుస్తుంటారు. అయితే చాలామంది సింగరకొండ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం అంటుంటారు. ఇక్కడ వసతి గదులు, మంచి భోజనము, అదేవిధంగా కళ్యాణాలు చేసుకునేందుకు కళ్యాణ మండపము, ఆ కళ్యాణ మండపం సంబంధించిన ఇక్కడ వసతి ఏర్పాట్లు, టాయిలెట్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేసి మంచి రంగులతోటి ఆహ్లాదకరంగా ఉండేలా సత్రాన్ని నిర్వహణ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సింగరకొండ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి అధ్యక్షులుగా శ్రీ ఆదిపూడి మోహన్ రావు, ఈయన విశ్రాంత ఇంజనీరు, పంచాయతీరాజ్ మరియు టీటీడీలో పనిచేశారు. ఈయన ప్రస్తుతం అధ్యక్షులుగా ఉంటూ ఈ యొక్క సత్ర నిర్వహణను చాలా అద్భుతంగా కొనసాగిస్తున్నారు. ఈయన సెల్ నెంబర్ 9160852674. ఈ నెంబర్ను సంప్రదించి ఇక్కడ మనం భోజన వసతి లేదా రూమ్ సౌకర్యం లేదా కళ్యాణానికి మండపాన్ని కూడా సమకూర్చుకోవచ్చు. అలాగే కార్యదర్శిగా డాక్టర్ చంద్రశేఖర్, ఈయన మొబైల్ నెంబర్ 9866086090. ఈయన నెంబర్కైనా ఫోన్ చేసి ఇక్కడ మనకు కావాల్సిన వస్తువులు ముందుగానే బుక్ చేసుకోవచ్చు. అలానే కోశాధికారి శ్రీ దేనుకొండ సుబ్బారావు గారు 9963845011 ఈయన మొబైల్ నెంబరు. వీరు ముగ్గురు అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి ముగ్గురు కూడా అందుబాటులో ఉంటూ యాత్రికులకి, ముఖ్యంగా బ్రాహ్మణ యాత్రికులకి భోజన వసతి, అదేవిధంగా గది వసతి, అలానే కళ్యాణ మండపం కావాలంటే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంటారు. సింగరకొండ తిరునాళ్ళ సందర్భంగా అయితే ఇక్కడ చాలా ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. ప్రతినిత్యం కూడా బ్రాహ్మణ బంధువులు భోజనాలకు ఇక్కడ క్షేత్ర దర్శనం కోసం వచ్చిన వారు చేస్తుంటారని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడచక్కగా యొక్క సత్ర నిర్వహణ ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే కాక తెలంగాణలో కూడా చాలా చోట్ల చిన్న చిన్న క్షేత్రాల్లో స్థానికంగా ఉండే బ్రాహ్మణ సత్రాలు చాలా ఉన్నాయి. అయితే అఖిల భారత స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో మాత్రం అఖిల భారతీయ కరివెన నిత్యాన్నదాన సత్రం, కరివెన సత్రాలుగా పేరుగాంచిన సత్రాలు చాలా ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ అనేక ప్రాంతాల్లో సింగరకొండ ఇట్లాంటి చోట, వెలుగొండ, అదేవిధంగా భైరవ కోన ఇలాంటి చోట స్థానికంగా ఉండే బ్రాహ్మణ సత్రాలు మనం చూస్తుంటాం. భవిష్యత్తులో మన ABC news ఛానల్లో ఇలాంటి చిన్న చిన్న సత్రాలు, ఆ సత్రాలు నిర్వహిస్తున్న వ్యక్తుల గురించి ముందు తెలుసుకుందాము. మీ అందరూ కూడా ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. సింగరకొండలో ఉన్న బ్రాహ్మణ సత్రాన్ని అందరికీ పరిచయం చేయండి. అదేవిధంగా ABC news RKని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.